ఈరోజు మంచిర్యాలలో మరి పెద్ద ఎత్తున గంగా దేవికి మరి మన మంచిర్యాల గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో మొదటి మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున మరి బోనాల జాతరను చేస్తూ మరి బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శుభపరిణామం. ఏదైతే మరి గంగపుత్రులు ఎలాంటి మరి గోదావరిలో ఎలాంటి ఆపద వచ్చినా కూడా మరి వెంటనే స్పందించి మరి ఎదుటి వారి ప్రాణాలను కాపాడడం కావచ్చు, లేకపోతే వారి తోచిన పనిని మరి చేస్తూ మరి వారు చేస్తున్నారు. అదేవిధంగా వీరు వేటకు వెళ్ళినప్పుడు కూడా మన గంగాదేవి కూడా వీళ్ళ పట్ల మరి గంగాదేవి ఆశీస్సులు అని చెప్పేసి మరి ఆ తల్లిని కోరుకుంటూ మరి పెద్ద ఎత్తున బోనాలు తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఇంతకుముందు మరి గంగపుత్ర సోలు కొట్టినట్టుగా మరి పెద్దలు ప్రేమసారావు గారు ఏదైతే సురేఖమ్మ గారి ఆశీస్సులు ఉంటాయి. అదే అదే కాకుండా ఈరోజు మన ఈ యొక్క బోనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మహిళా కాంగ్రెస్ నాయకురాలు మరి రోజమ్మ గారు రావడం చాలా మరి ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఏదైతే మరి గంగపుత్రులు ఆ పెద్ద ఎత్తున మరి లాభపడాలి, వారి కోసం ఒక మంచి ప్రణాళిక రూపొందించాలని ఎల్లవేళ మరి ఆలోచిస్తున్నటువంటి మరి ప్రేమసారావు గారు మొన్న రీసెంట్ గా జరిగినటువంటి మరి ఆ ఏదైతే మరి మినిస్టర్ల ప్రోగ్రాంలో మన ఫిష్ ఫిష్ పాండ్ కూడా మరి శంకుస్థాపన చేసే ఉండే దానివల్ల మరి పెద్ద ఎత్తున మరి గంగపుత్రులకు లాభం జరుగుతుందని చెప్పేసి ఆశించడం ఆశించ చేస్తున్నారు. దాన్ని మరి దాన్ని వాయిదా వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఫిష్ పాండ్ చేసి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మరి లేని విధంగా అంత పెద్ద ఫిష్ పాండ్ను మన మంచిర్యాల నియోజకవర్గంలో మనం నిర్మించడానికి తలపెట్టినటువంటి ప్రేమసారావుకి మరి మనందరం కూడా రుణపడాలని చెప్పేసి గంగపుత్రులను కోరుకుంటూ మీరందరూ కూడా ఆ తల్లి దీవెనలతో చల్లగా ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మా మహిళా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అదేవిధంగా మా పట్టణ నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నారు.
సభ్యులందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆ గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈ మంచిర్యాల ఉన్నటువంటి గంగపుత్ర కుటుంబస్తులు కూడా చాలా కష్టపడి పనిచేసి మనస్తత్వం ఉన్నవాళ్ళు, ముఖ్యంగా వాళ్ళు సమాజ సేవలో ముందుంటారు. ఈరోజు ఇంతకుముందు మా యాదగిరి చెప్పిన చెప్పినట్టుగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము చూసుకుంటూ వస్తున్నాం.
ఎంతో మంది ప్రాణాలను కాపాడి, ఎంతో మంది ఆస్తులను కూడా కాపాడి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఆ రోజు మేము రామ్నగర్లో అయితే మేము దగ్గరుండి కూడా వాళ్ళందరూ కూడా మేము కోరంగానే మా ఎమ్మెల్యే గారు చెప్పంగానే వాళ్ళ దగ్గరుండి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంతో మందిని ప్రాణాలు కాపాడి ఆ నీళ్ళ నుంచి కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి గొప్పతనం ఓన్లీ వీళ్ళు గంగపుత్ర వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. నిజంగా వాళ్ళకు అమ్మవారి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం ఉండి ఎప్పటికీ వాళ్ళు ఇంకా వాళ్ళ యొక్క ముఖ్యంగా మా పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు ఇంటర్నేషనల్ ఫిష్ ఫండ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాని ద్వారా ఈ కుటుంబాలకు కూడా ఉపాధి కూడా కలుగుతుంది. తద్వారా ఈ కుటుంబాలు కూడా అష్ట ఆరోగ్యాలతో అన్ని కూడా అందరూ కూడా ముందుండాలని చెప్పి భగవంతుని ఆశీర్వాదం అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
ధన్యవాదాలు పేరు పేరున. అమ్మవారి కృపా కటాక్షాలు మీ అందరి పైన ఉండి చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తుంది అమ్మవారు.
మంచిర్యాల పట్టణంలో ఆషాఢ మాసం పురస్కరించుకొని మొట్టమొదటిసారిగా మా ఇంటి కులదైవమైనటువంటి గంగాదేవికి బోనాలు చేయాలనే ఆలోచనతో ఏర్పాటు చేయడం జరిగింది. మంచిర్యాల పట్టణంలోని ఇంటి ఇంటి నుండి మా గంగపుత్ర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక్కడే గంగాదేవి ఒక ప్రవాహం కనబడుతుంది. గంగాదేవి ఇక్కడే పొంగిందా అన్నట్టు కనబడుతుంది. మా మా మహిళలు, మా సోదరులంతా హాజరై ఇక్కడ ఈ యొక్క బోనాన్ని మా గంగమ్మకు సమర్పించడం జరుగుతుంది. గోదావరి మేము గంగ దగ్గరికి వెళ్ళి అమ్మ మా మా ఆడబిడ్డకు చీర సారే అవన్నీ సమర్పిస్తాం, బోనం సమర్పించడం జరుగుతుంది. మా మంచిర్యాల పట్టణం కానీ, మంచిర్యాల నియోజకవర్గాలు కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండాలి. సరైన సమయంలో వర్షాలు పడి మంచిగా సమృద్ధిగా పంటలు పండి తెలంగాణ రాష్ట్రం మన మంచిర్యాల నియోజకవర్గం కూడా సుభిక్షంగా వర్ధిల్లాలని మా గంగాదేవి మా ఇంటి ఆడబిడ్డను కోరుకుంటున్నాం. అలాగే నేను ఇక్కడికి వచ్చిన ప్రముఖులకు మా విన్నపం ఏంటంటే, మేము మంచాల మంచాల పట్టణంలో రెండు సార్లు వరదలు వచ్చినప్పుడు మేమే ముందుండి మా మంచాల పట్టణంలో ఏ ఒక్క ప్రాణ నష్టం కాకుండా, అలాగే ఆస్తి నష్టం కాకుండా ముందుండి పనిచేసిన వాళ్ళం మేము. దయచేసి లోకల్ ఎమ్మెల్యే గారికి, ప్రేమ్ సారావు గారు వారికి మా విన్నపం ఏంటంటే, మళ్ళా మళ్ళా వచ్చే ఆషాఢ మాసం మా గంగాదేవి బోనాలు తీసేలోపు మాకు గోదావరిలో మాకు గంగమ్మదేవి గుడి నిర్మాణం చేయాలని మేము మా గంగపుత్ర మా కార్యక్రమాన్ని అడగంగానే మేడం వాళ్ళు వచ్చేసారు. అలాగే మా వచ్చిన గంగపుత్రులు అందరూ కూడా వారు భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి మా గంగపుత్రులు మరియు మా గంగదేవి ఎల్లవేళ ఆశీస్సులు వారికి ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై గంగపుత్ర, జై గంగపుత్ర.
ఈరోజు మంచిర్యాలలో మరి పెద్ద ఎత్తున గంగా దేవికి మరి మన మంచిర్యాల గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో మొదటి మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున మరి బోనాల జాతరను చేస్తూ మరి బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శుభపరిణామం. ఏదైతే మరి గంగపుత్రులు ఎలాంటి మరి గోదావరిలో ఎలాంటి ఆపద వచ్చినా కూడా మరి వెంటనే స్పందించి మరి ఎదుటి వారి ప్రాణాలను కాపాడడం కావచ్చు, లేకపోతే వారి తోచిన పనిని మరి చేస్తూ మరి వారు చేస్తున్నారు. అదేవిధంగా వీరు వేటకు వెళ్ళినప్పుడు కూడా మన గంగాదేవి కూడా వీళ్ళ పట్ల మరి గంగాదేవి ఆశీస్సులు అని చెప్పేసి మరి ఆ తల్లిని కోరుకుంటూ మరి పెద్ద ఎత్తున బోనాలు తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఇంతకుముందు మరి గంగపుత్ర సోదరులు కోరినట్టుగా మరి పెద్దలు ప్రేమసారావు గారు ఏదైతే సురేఖమ్మ గారి ఆశీస్సులు ఉంటాయి, అదే అదే కాకుండా ఈ రోజు మన ఈ యొక్క బోనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మహిళా కాంగ్రెస్ నాయకురాలు మరి రోజమ్మ గారు రావడం చాలా మరి ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఏదైతే మరి గంగపుత్రులు ఆ పెద్ద ఎత్తున మరి లాభపడాలి, వారి కోసం ఒక మంచి ప్రణాళిక రూపొందించాలని ఎల్లవేళ మరి ఆలోచిస్తున్నటువంటి మరి ప్రేమసారావు గారు మొన్న రీసెంట్ గా జరిగినటువంటి మరి ఆ ఏదైతే మరి మినిస్టర్ల ప్రోగ్రామ్ లో మన ఫిష్ ఫిష్ పాండ్ కూడా మరి శంకుస్థాపన చేసే ఉండే, దానివల్ల మరి పెద్ద ఎత్తున మరి గంగపుత్రులకు లాభం జరుగుతుందని చెప్పేసి ఆశించడం ఆశించ చేస్తున్నారు. దాన్ని మరి దాన్ని వాయిదా వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఫిష్ పాండ్ చేసి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మరి లేని విధంగా అంత పెద్ద ఫిష్ పాండ్ ను మన మంచిర్యాల నియోజకవర్గంలో మనం నిర్మించడానికి తలపెట్టినటువంటి ప్రేమసారావుకి మరి మనందరం కూడా రుణపడాలని చెప్పేసి గంగపుత్రులను కోరుకుంటూ మీరందరూ కూడా ఆ తల్లి దీవెనలతో చల్లగా ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మా మహిళా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అదేవిధంగా మా పట్టణ నాయకులు, జిల్లా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సభ్యులందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆ గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈ మంచిర్యాల ఉన్నటువంటి గంగపుత్ర కుటుంబస్తులు కూడా చాలా కష్టపడి పనిచేసి మనస్తత్వం ఉన్నవాళ్ళు. ముఖ్యంగా వాళ్ళు సమాజ సేవలో ముందుంటారు. ఈ రోజు ఇంతకుముందు మా యాదగిరి చెప్పిన చెప్పినట్టుగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము చూసుకుంటూ వస్తున్నాం. ఎంతో మంది ప్రాణాలను కాపాడి, ఎంతో మంది ఆస్తులను కూడా కాపాడి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఆ రోజు మేము రామ్నగర్లో అయితే మేము దగ్గరుండి కూడా వాళ్ళందరూ కూడా మేము కోరంగానే మా ఎమ్మెల్యే గారు చెప్పంగానే వాళ్ళ దగ్గరుండి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంతో మందిని ప్రాణాలు కాపాడి ఆ నీళ్ళ నుంచి కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి గొప్పతనం ఓన్లీ వీళ్ళు గంగపుత్ర వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలి. నిజంగా వాళ్ళకు అమ్మవారి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం ఉండి ఎప్పటికీ వాళ్ళు ఇంకా వాళ్ళ యొక్క ముఖ్యంగా మా పెద్దలు ప్రేమ్ సారావు గారు ఇంటర్నేషనల్ ఫిష్ ఫండ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాని ద్వారా ఈ కుటుంబాలకు కూడా ఉపాధి కూడా కలుగుతుంది. తద్వారా ఈ కుటుంబాలు కూడా అష్ట ఆరోగ్యాలతో అన్ని కూడా అందరూ కూడా ముందుండాలని చెప్పి భగవంతుని ఆశీర్వాదం చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
Raju
Charminar కొమ్ము కింద
M K R
నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, కొలువు తీరినావే బంగారు మైసమ్మ. చుట్టుముట్టు హైదరాబాదు చార్మినార్ చార్మినారు కొమ్ము కింద
D J Raju M K R.
నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
ఎర్రబోచమ్మ నలబోచమ్మ ముత్యాలమ్మ ఎల్లిందే, చినకాలి పెదకాలి కురులిరబోసిందే.
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర. గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.